హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఎగ్ కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది పొంగనాల లాగా చాలా బాగుంటుంది కర్రీ కూడా. మనం ఒకటే ఎగ్ కర్రీ అనేది ఒకటేలాగా చేసుకుంటే అంత బాగా అనిపించదు కదా, బోర్ కొట్టేస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది రోటీ లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ చాలా బాగుంటుంది. మనం అన్నం లెగ్ కూడా చాలా బాగుంటుంది. పొంగనాల లాగా ఇలా వేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీ కూడా ఉంటుంది అనమాట, చాలా టేస్ట్ ఉంటుంది. మనకి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టైం కూడా ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఎగ్గు పొంగనాల కర్రీ ఎలా చేసుకోవాలో వీడియో లెక్కలు చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. నేనైతే ఒక 5 తీసుకున్న గుడ్లు అయితే తీసుకొని ఒక గిన్నె తీసేసుకోవాలి. పక్కకు పెట్టేసి ఆ గిన్నెలో పగలగొట్టేసుకొని వేసుకోవాలి. 5 పగలగొట్టుకుని ఒకటే దాంట్లో వేసుకుంటున్నాను నేను. 5 గుడ్లు పగలగొట్టుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొద్దిగా కారం వేస్తున్నా, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కలిపేసుకోవాలి మంచిగా. నేనైతే విస్కర్తో కలుపుతుంటా, మీరు కావాలంటే స్పూన్తోనైనా కలుపుకోవచ్చు. నేనైతే విస్కర్తో కలుపుకుంటున్నా. మంచిగా కలిపేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత మంచిగా పొంగుతూ వస్తుంది అన్నమాట. ఇది మంచిగా కలుపుకోవాలి. మనకు బాగా పొంగుతూ రావాలనుకుంటే ఎంత మంచిగా కలిపేసుకుంటే అంత బాగా పొంగుతూ వస్తుంది అన్నమాట. ఈ కారం అనేది కారం కూడా బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా చిన్న మీడియం సైజు ఉల్లిగడ్డ చిన్న చిన్న తురిమి వేసుకుంటున్నాను నేను. మీరు దీంట్లోనే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు. ఈ ఎగ్గులనే వేసుకొని బాగా మంచిగా కలిపేసుకోవాలి. చెప్పాను కదా, ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా పొంగుతూ వస్తుంది అనమాట, పొంగనాలలాగా. ఎగ్ అయితే బాగా కలిపేసుకున్నాం కదా, ఇలా కలిపి పక్కకు పెట్టేసుకున్నాము. అయితే పొంగనాలది కడాయి పెట్టేసిన దానికి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, మరి ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది మనకి. అయితే ఆయిల్ వేసేసుకున్నాం కదా, మనం ఇందాక ఎగ్గు కలుపుకున్నాం కదా, కొంచెం కొంచెం పోసుకోవాలి, మరి ఎక్కువ పోయొద్దు, ఎక్కువ పొంగిపోతుంది అనమాట. అన్నీ సేమ్ ఇట్లనే వేసేసుకొని పెట్టేసుకోవాలి. మరి ఫుల్గా పోసినామనుకో ఎక్కువ అది పొంగి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కదానికి ఒకదానికి ఒకటి అట్టు పోతుంది. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం పోసినామనుకో ఇట్లయితే వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇది ఒక 5 నిమిషాలు స్లిమ్లో పెట్టుకొని పెట్టేసుకోవాలి. మరి పెద్దగా పెట్టినామనుకో మనకి ఇవి అనేది మంచిగా పొంగుతూ రావు. మంట పెద్ద పెట్టుకున్నామనుకో చిన్నగానే పెట్టేసుకోవాలి. అయితే మూత తీస్తుందాము. ఇగో మంచిగా పొంగినాయి కదా, మనం కలుపుకున్న దాంట్లోనే ఉంటుంది. ఎంత మంచిగా కలుపుకుంటే ఈ పొంగనాలు అనేది అంత మంచిగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఒక సైడ్ అయితే ఇట్లా కాలినాయి కదా, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఫస్ట్ మధ్యలో ఉండే వాటికి బాగా మంట తగులుతుంది కాబట్టి మంచిగా కాలుతుంది. తొందరగా మధ్యలో ఉండేవి తీసేసుకోవాలి. మనము తీసుకున్నవి తక్కువ గుడ్లైనా ఎక్కువ అవుతాం అనమాట. మనం ఇలా పొంగనాలు లాగా చేసుకున్నాం అనుకో, పిల్లలు ఒకటేలాగా చేస్తే తినరు కదా ఇష్టంగా. ఇలా ఒకసారి ట్రై, ఇలా ఒకసారి ఉడకబెట్టి ఒకసారి కర్రీ లాగా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇట్లయితే తిప్పేసుకున్నాం కదా, తిప్పేసుకొని మళ్ళీ మంట చిన్నగా పెట్టేసుకొని ఇటు సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇవైతే తీసేద్దాము. బాగా ఇవైతే పొంగుతూ వచ్చినాయి కదా, మంచిగా పొంగుతూ వచ్చినవి. ఇవైతే తీసుకొని ఒక ప్లేట్ వేసేసుకుందాము. మంచిగా మనం చిన్నగా మంట పెట్టుకొని కాల్చుకున్నాం అనుకో మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఇలా తీసి ఒక ప్లేట్లో తీసేసుకున్నాం. అన్నీ అయితే ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకా ఉన్న పిండి కూడా సేమ్ అట్లనే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉన్న పిండి కూడా ఉన్న గుడ్డుది కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకోవడమే. మనం ఇందాక వేసుకున్నట్టే వేసుకోవాలి. నేను తీసుకున్న 5 ఎగ్స్కి అయితే 24 పీసులు వచ్చినవి. నేను మూత పెట్టేస్తున్నాయి కూడా. మూత పెట్టేసుకొని సేమ్ అదేలాగా కాల్చుకోవాలి. మంచిగా కాల్చుకున్న నేను రెండు పక్కలు కాల్చుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా మనం దీంట్లోనే వేసేసుకోవాలి. మంట చిన్నగా పెట్టేసి మంట బంద్ చేసుకొని ఇవైతే అన్ని కాల్చుకున్న తర్వాత దీంట్లోనే పెట్టేస్తున్నా, చల్లారకుండా. మంట అయితే బంద్ చేసిన నేను. మనం కర్రీ చేసుకున్న లోపు దీంట్లోనే పెట్టేసేద్దాము. ఇవన్నీ అయితే తీసి కిందకి పెట్టేస్తే దింపేస్తున్నా నేను. ఇక్కడైతే కడాయి పెట్టేసుకుంటున్నా కర్రీ కోసము. కడాయి పెట్టేసుకొని స్టవ్ అంటించుకున్నా, కొంచెం ఆయిల్ వేస్తున్నా కర్రీ జరిపేటంత. కర్రీ జరిపేటంత ఆయిల్ అయితే పోసేసుకున్నాం కదా. ఉల్లిగడ్డలు అయితే 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు చిన్న చిన్న తురుము వేసుకుంటున్నా. ఇవైతే చిన్న చిన్న తురుము వేసుకున్నా నేను. ఇవైతే గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నా, తొందరగా ఫ్రై అవుతుంది ఉల్లిగడ్డలు అనేది.
ఇదైతే మూత పెట్టేసి ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఇవైతే మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది, నల్లగా అవుతుంది. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఈ టైంలో స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఇవైతే వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేస్తున్నా. ఇది వేస్తే పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఉట్టిగా పెడితే తినరు కాబట్టి ఇలా కర్రీలో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిదని. మనమైతే ఎలాగో తింటాం కానీ పిల్లలు తినరు కదా, పిల్లలు తినని వాళ్ళ కోసం ఇలా వేయండి వెల్లుల్లిపాయలు. ఉల్లిగడ్డ అయితే ఇలా బాగా కలర్ చేంజ్ అయింది కదా, మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకున్నాను నేను. కర్రీ చేసిన దాన్ని బట్టి మనం ఎంత అయితే చేస్తున్నామో, ఎంతమందికి అయితే చేస్తున్నామో దాన్ని బట్టి ఉల్లిగడ్డలు కానీ టమాటాలు కానీ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే ఈ టమాటాలు కూడా తొందర మగ్గుతుంది. మూత పెట్టేసినామనుకో ఇంకా తొందరగా మగ్గుతుంది. నేను ఏం వేయట్లేదు కొత్తిమీర కరివేపాకు కానీ అవి ఏమి నా దగ్గర లేవు కాబట్టి అవి ఏం లేకుండా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అయితే వేస్తున్నా, నేను ఏమి వేయకుండా చేస్తాను. ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది. మనకు కొత్తిమీర కరివేపాకు లేకపోయినా సరే. ఇప్పుడైతే టమాటాలు దగ్గరకు బాగా ఉడికినాయి కదా, 2 స్పూన్లు కారం వేస్తున్నా. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే కొట్టించిన కారం వేస్తున్నా. కారం అయితే 2 స్పూన్లు వేసుకుంటున్నా. ఇది కొట్టించిన కారం, నిన్ననే కొట్టించుకొచ్చిన కారం ఎర్రగా కనిపిస్తుంది. ఏ కారం అయితే వేసేసుకున్నాం కదా, ఒక నిమిషం తర్వాత ధనియాల పౌడర్ వేస్తున్నా నేను. ఇప్పుడే కొంచెము మన 1 స్పూన్ కానీ 2 స్పూన్ కానీ అది శనగపిండి తీసుకొని కొంచెం ఫ్రై చేసుకొని దీంట్లో వేసేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనేం వేయట్లేదు, అదంతా నార్మల్గానే చేసి చూపిస్తున్నాను నేను. తగినన్ని వాటర్ పోసేసుకోవాలి. మన కర్రీకి ఎంతైతే కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు కర్రీ అనేది ఉడకాలి. కర్రీ అయితే ఉడుకుతుంది కదా, ఉడకబట్టగానే మనం ఎగ్ అయితే ఇలా చేసుకున్నాం కదా పొంగనాలలాగా వేసేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనియాలన్నమాట. వాటర్లు అనేది వాటర్లో కాదు. ఇవైతే వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఎగ్స్ అయితే చాలా తక్కువ కదా, 5 తీసుకున్నాము. ఈ కర్రీ మాత్రం చాలా అవుతుంది. చూసేది కదా ఎన్ని అయినావో. మూత పెట్టేసుకొని 2 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. ఈ కర్రీ అనేది పిల్లలు ఒకటేలాగా చేస్తే ఇది ఇష్టపడరు కదా, ఇలా ఒక రకరకాలుగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది కర్రీ కూడా. నేను కూడా చేసి తిన్న తర్వాత మళ్ళీ వీడియో తీసి చూపిస్తున్నా.
వేసేసుకున్న తర్వాత ఎగ్స్ అయితే వేసుకున్న తర్వాత దీంట్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కర్రీ అయితే అయిపోయింది. కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. పిల్లలు ఎప్పుడు ఒకటేలాగా తినలేరు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి పొంగనాల లాగా కూడా చాలా బాగున్నాయి అనమాట. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.